అన్నపూర్ణాదేవి నమః. ఆణిముత్యాలలో ఆణిముత్యం కొబ్బరి పల్లీల చట్నీ. ఎన్నో పోషక విలువలు కలిగిన కొబ్బరి పల్లీల చట్నీ. ఈ కొబ్బరి పల్లీల చట్నీని ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వాళ్ళు ఎక్కువగా తయారు చేస్తారు. ఇది అన్నంలోకి, దోశలు, ఇడ్లీల్లోకి చాలా టేస్టీగా ఉంటుంది ఈ కొబ్బరి పల్లీల చట్నీ. ఈ కొబ్బరి పల్లీల చట్నీని రెండు పూటల ప్రతిరోజు కొబ్బరిని రెండు పూటల వాడు. చక్కని వంటకది కమ్మని తోడు. ఎన్నో పోషక విలువలు ఉన్న పచ్చి కొబ్బరి పల్లీల చట్నీ. మన ఇడ్లీలు దోశల కన్నా ఈ పల్లీల చట్నీలోనే ఎక్కువ పోషక విలువలు ఉంటాయి. చిన్నపిల్లల ఎదుగుదలకు ఈ కొబ్బరి చాలా ఉపయోగపడుతుంది. ఎక్కువ కొబ్బరిని తాళింపులు వంటల్లో ఉపయోగించండి. ఈ కొబ్బరి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మాంసాహారం తినని వారు తప్పక ఈ కొబ్బరిని ఉపయోగించండి. ఈ కొబ్బరి చట్నీ తయారు చేసే విధానం: ఇది 2 రోజులు నిల్వ ఉంటుంది. ఎక్కడికైనా ప్రయాణం చేయాలనుకుంటే మనము టిఫిన్లు తీసుకెళ్తాం ఇంట్లో నుంచే అన్నం కానీ, వాటికి అప్పటికప్పుడు చట్నీ తయారు చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఇది 2 రోజులు నిల్వ ఉంటుంది కాబట్టి ముందుగానే తయారు చేసి పెట్టుకోవచ్చు. ఈ తయారు చేసుకునే విధానం: కావలసిన పదార్థాలు: వేరుశెనగ గుళ్ళు అరకప్పు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇవి కొంచెం తాళింపులకి సరిపడా వేసుకోండి. పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ, కొంచెం కొత్తిమీర, మామూలుగా ఎర్రగడ్డ అంటే ఈ ఉల్లిగడ్డ వేసుకోవచ్చు ఇష్టపడ్డ వాళ్ళు, లేకపోతే లేదు. నిమ్మరసం, ఒక నిమ్మకాయ, అంటే ఉప్పు వేసుకొని వాళ్ళు నిమ్మరసం పిండుకోవచ్చు. కొంచెం ఉప్పు ఉపయోగించి నిమ్మరసాన్ని ఉపయోగించుకోవచ్చు. అవి ఇష్టం ఉంటే మీ ఇష్టం అది. ఇవి మనము తయారు చేసే విధానం: బాండలిలో కొంచెము 2 స్పూన్లు నూనె వేయాలి, ఎక్కువ అవసరం లేదు. బాణలిలో నూనె వేసి 2 స్పూన్ల నూనె వేసి వేగిన తరువాత ముందు వేరుశనగ గుళ్ళు, తాళింపు గింజలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేయించాలి. తరువాత కరివేపాకు వేయించండి. దానిలోనే కొంచెము కొబ్బరిని కూడా దోరగా ఒక 2 నిమిషాలు, ఎక్కువసేపు అవసరం లేదు, వేయించి పక్కన పెట్టుకోండి. పచ్చిమిర్చి పచ్చి వాసన పోయేటట్టు వేగాలి. బాగా కొంచెము ఎర్రగా కొంచెం వాడబారినట్టు పచ్చిమిర్చి ఎక్కువసేపు వేగితే ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు వేగిందనుకోండి, పచ్చడి బాగా నిల్వ ఉంటుంది. అది ఇక వాసన రాదు, మంచి సువాసనతో 2 రోజులు ఉంటుంది ఆ పచ్చడి. ఈ సన్నటి సెగ మీద అన్నీ వేయించి చల్లార్చిన తరువాత గ్రైండ్ చేసుకోండి. అంటే మిక్సీకి వేసుకోండి, రోటి పచ్చడి రోట్లోనూ దంచుకోండి. రోటి పచ్చడి రోట్లో దంచుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. దానిలో కొంచెం ఉప్పు మటుకు ఎక్కువ పట్టదు, కొంచెం చింతపండు ఉప్పు కొంచెం కొంచెంగానే వేసుకోండి. ఇలా పచ్చడి చేసుకున్న తరువాత మామూలుగా గ్రైండ్ చేసి ఉపయోగించుకోవటమే. ఇది 2 రోజులు కంపల్సరీ నిల్వ ఉంటుంది. కొంతమంది పెరుగును కూడా కలుపుకుంటారు, నిమ్మరసం పిండుకుంటారు. ఇవన్నీ ఇష్టం లేని వారు కొంచెం ఉప్పు వేసినా చాలు. అతి అతి అప్పటికప్పుడే తయారు చేసుకోకుండా 2 రోజులు నిల్వ పచ్చడి. ఇది నెల్లూరు జిల్లా వారి స్పెషల్. ఎక్కువ నెల్లూరు జిల్లాలో ఈ పచ్చడి తయారు చేస్తారు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇడ్లీకి దోశకి కాదు, రైస్ కూడా చాలా బాగుంటుంది. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ కొబ్బరి చట్నీని తయారు చేసుకోండి. ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. కొబ్బరి ఏముందులే ఇంట్లో కనిపిస్తే వదిలేస్తూ ఉంటారు. అలా కొబ్బరిని వేస్ట్ చేయకాకండి. పిల్లలకి కొబ్బరితో ఏదో ఒక స్వీటో హాటో ఏదో ఒకటి చేసి పెట్టండి. పిల్లల ఎదుగుదలకు కొబ్బరి చాలా పనికి వస్తుంది. ఆదరించండి ఆణిముత్యాలను.